అరవై రెండు లక్షల రూపాయల విలువ చేసే మూడు వందల పది మొబైల్స్ ను స్వాధీనం చేసుకున్నామని Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వెల్లడించారు. Tirupati జిల్లా పోలీస్ కార్యాలయంలో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ మొబైల్ హంట్ అప్లికేషన్ ద్వారా మొబైల్స్ ను రికవరీ చేస్తున్నామని Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వెల్లడించారు. అరవై రెండు లక్షల రూపాయల విలువ చేసే మూడు వందల పది మొబైల్స్ ను స్వాధీనం చేసుకున్నామని ప్రకటించారు. పదకొండు విడతలుగా మొబైల్స్ ను స్వాధీనం చేసుకున్నామని, మొబైల్ హంట్ అప్లికేషన్ సిఈఈఆర్ పోర్టల్ ద్వారా వచ్చిన ఫిర్యాదులకు వెంటనే స్పందిస్తున్నామని తెలియజేశారు. ఇప్పటి వరకు ఆరు కోట్ల ఏడు లక్షల నలభై వేల రూపాయల విలువ చేసే మూడు వేల ఐదు వందల ముప్పై మొబైల్స్ ను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. అత్యంత సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి బాధితులకు సైబర్ క్రైమ్ బృందం న్యాయం చేస్తోందని తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తులకు ఓటీపీలు చెప్పకండని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆన్లైన్ మోసాలకు పాల్పడే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టామని హెచ్చరించారు.
మూడు వందల పది మొబైల్స్ని సిక్స్టీ టూ ల్యాక్స్ వర్త్ చేసే మొబైల్స్ని ఈసారి వారి వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఆధ్యాత్మిక నగరం అవ్వడం వల్ల ఎక్కువగా మొబైల్స్ ఇక్కడ థెఫ్ట్ అవుతుంటాయి. సో వారందరికీ కూడా ఒకటే తెలియజేయడం ఏంటంటే, మొబైల్ హంట్ వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి హై అని చెప్పి మెసేజ్ ఇస్తే ఇమ్మీడియట్గా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు మీ మొబైల్ డీటెయిల్స్ అన్నీ ఇస్తే ఇమ్మీడియట్గా అది మా పోర్టల్లో లింక్ వచ్చి అవన్నీ కూడా ఫీడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిఐఆర్ ఏదైతే మన సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉందో వాటిని కూడా మీరు ఉపయోగించగలిగితే ఖచ్చితంగా మొబైల్ని ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీడియా ద్వారా అందరికీ కూడా ఈ రెండు మొబైల్ హంట్ అండ్ సిఐఆర్ యాప్ని ఉపయోగించుకొని మొబైల్స్ని ట్రేస్ చేయడానికి పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పటి వరకు జిల్లాలో పదకొండు విడతలుగా మూడు వేల ఐదు వందల నలభై ఆరు మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. దాదాపు ఆరు కోట్ల ఏడు లక్షల రూపాయల వర్త్ గల మొబైల్స్ని వారి వారికి వివిధ రాష్ట్రాలకు చెందిన వారు, ముఖ్యంగా ఇక్కడికి మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వివిధ రాష్ట్రాల నుండి వస్తారు కాబట్టి వీరందరి మొబైల్స్ని మళ్ళీ వాళ్ళకి ఎవరైతే మొబైల్ హ్యాండ్లో లేదా సిఐఆర్లో పోర్టల్లో వారి అడ్రస్లు ట్రేస్ అయినాయో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.